Telangana రాష్ట్రం కోసం మొదలైన ఉద్యమం నుంచి పుట్టిన పార్టీ టిఆర్ఎస్. ఆ తర్వాత బీఆర్ఎస్గా మారి ఇప్పుడు the strongest పార్టీగా పేరు తెచ్చుకుంది బీఆర్ఎస్. పార్టీ వ్యవస్థాపకుడు, పార్టీ లీడర్ కేసీఆర్ గురించి మాట్లాడితే పదేళ్లు రాష్ట్రాన్ని ఏలిండు. ఆయన ఇచ్చిన మేనిఫెస్టోకి మించి పథకాలు తీసుకొచ్చినాం, ప్రజలకు చేయాల్సినవన్నీ చేసినాం అని కేసీఆర్ చెప్తున్నాడు కదా. అందులో వచ్చేసి మిషన్ భగీరథ, కాళేశ్వరం ప్రాజెక్టు, రైతు బంధు, రైతు భరోసా, రుణమాఫీ, కళ్యాణ లక్ష్మి, ధరణి, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. కానీ వీటిని కాదని ఇప్పుడు కళ్యాణ లక్ష్మి గురించి తీసుకుంటే ఆయన లక్ష పదహారు వేలు ఇచ్చింది కదా, నేను తులం బంగారం ఇస్తా, పంటలకు బోనస్ ఇస్తా, రైతు భరోసా, రుణమాఫీ బరాబర్ అమలు చేస్తా, డబల్ బెడ్రూమ్ నేను అధికారంలోకి రాగానే ఎంబడే శాంక్షన్ అయిపోతాయి, మీరు పాలు వంగిచ్చి ఇళ్ళకు పోవుడే అని చెప్పిండు రేవంత్ రెడ్డి. అధికారంలోకి వచ్చి దాదాపు రెండేళ్ళు అవుతుంది. ఈ రెండేళ్లలో ఏ పార్టీకి రాలేనంత వ్యతిరేకత సంపాదించుకుంది మాత్రం కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఎందుకంటే ఆరు గ్యారంటీలని మేనిఫెస్టో రిలీజ్ చేశారు. మార్పు కావాలి, మార్పు కావాలి అన్న ఒక్క నినాదంతోని ప్రజల వీక్నెస్ని అడ్డుగా పెట్టుకొని మార్పు కావాలి అన్న ఒక్క నినాదంతోని ఓట్లు పడ్డాయి. పడలే అంటలే, ఓట్లు పడ్డాయి. అది కూడా ఊర్లలో నుంచే ఓట్లు పడ్డాయి. కానీ ఊర్లలో జనాలకి నేను ఎంత చేయాలో అంతకంటే ఎక్కువే చేసినా అని కేసీఆర్ చెప్తున్నాడు. అయినా కేసీఆర్ని కాదని రేవంత్ రెడ్డిని గెలిపించి సీఎం కుర్చీలో కూర్చోబెట్టారు ఊర్లలో ఉండే జనాలు. కానీ సీఎం రేవంత్ రెడ్డి ఊర్లలో ఉండే జనాలకి ఏం చేస్తుండు? పంటలకు బోనస్ అన్నాడు, అది బోగస్లో కలిసిపోయి అసలు పంట బోనస్ గురించి పక్కకు పెడితే రుణమాఫీ ఇంతవరకు కాలే. అయిన వరకు ఎంతవరకు అయిందో కూడా మేము ముందు వీడియోలో డీటెయిల్గా చెప్పినాము రుణమాఫీ గురించి, రైతు బంధు గురించి. అది ఇంతవరకు పూర్తిగా అమలు కాలేదు. ఇంకోటి ఫ్రీ బస్ అని అన్నాడు. ఫ్రీ బస్ వల్ల కొట్లాటలు తప్ప ఎవరైనా రేవంత్ రెడ్డిని మెచ్చుకున్నది ఉందా? ఈ ఫ్రీ బస్ చేయంగా ఆటోలు దాదాపు ఎంతో మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆ ఆటోలు కొని వాటి ఈఎంఐలు తీర్చలేక, కుటుంబాన్ని పోషించలేక, కనీసం రోజు కూలి కొంతమందికి వంద కాదు కదా యాభై రూపాయలు కూడా రాని రోజులు ఆటో కిరాయి వెళ్ళక ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈ ఆటోల గురించి మాట్లాడితే ఎలక్షన్స్ ముందు ఆటో వాళ్ళకి మేము ఇది చేస్తాం, మేము అది చేస్తాం, పోయిన సర్కారు ఆటో వాళ్ళ గురించి పట్టించుకోలేదు, కానీ మేము ఆటో వాళ్ళ కోసం కూడా ప్రత్యేక మేనిఫెస్టో తీసుకొచ్చినాం, మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలన్న నినాదాన్ని ఆటో వెనుక పోస్టర్స్ కూడా అతికించారు. కానీ లాస్ట్కి వచ్చేసరికి ఏమైంది? ఆటో వాళ్ళ బతుకులే మన్నుల కలిసినట్టు అయిపోయింది. ఎంతో మంది రైతులు అసలు అనవసరంగా గెలిపించినాం, అనవసరంగా ఓట్లు వేసినాం అని ఇప్పటికీ ఏ ఆటో డ్రైవర్ని అడిగినా కంపల్సరీ రేవంత్ రెడ్డిని తిట్టని రోజు ఉండదు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దూషించని గడి ఉండదు. రైతు బంధు, రుణమాఫీ, కళ్యాణ లక్ష్మి, అసలు ఎన్ని పెళ్లిళ్ళు అయిపోయినాయి ఇప్పటికీ గడిచిన రెండేళ్లలో. తులం బంగారం గురించి పక్కకు పెడితే కనీసం యాభై వేలకు కూడా దిక్కులేదు. ఇప్పుడు బంగారం ధర లక్ష రూపాయలు దాటిపోయింది. రుణమాఫీ అన్నారు. రుణమాఫీ గురించి రెండు లక్షల లోపు ఉంటేనే రుణమాఫీ అన్నారు కాబట్టి రెండు లక్షల మీద పైసలు ఎక్కువ ఉంటే రుణమాఫీ కాదేమన్న భయంతోని రైతులు బయట నుంచి అప్పులు తీసుకొచ్చి మరి ఆ పైనున్న ఇంట్రెస్ట్ పైసలన్నీ వడ్డీలకి దళార్ల దగ్గర నుంచి తెచ్చుకొని అది కట్టిర్రు. అయినా కూడా రుణమాఫీ కాలేదు. ఇక రైతు భరోసా గురించి మాట్లాడుకుంటే రైతు భరోసా ఎవరెవరికి వచ్చింది, అప్పుడు మంత్రులు ఏం మాట్లాడిర్రు, వాళ్ళకు చుట్టాలకు దగ్గరోళ్ళకు ఏందన్ని డైరెక్ట్ మంత్రులే సభలలో ఓపెన్ గా చెప్పేసిర్రు. ఇంకా మేము దాని గురించి డీటెయిల్ గా చెప్పాల్సిన అవసరం లేదు, ఈ విషయం అందరికీ తెలుసు. కాబట్టి ఇన్ని నమ్మి, అంటే కేసీఆర్ ఇన్ని చేసిండు, రైతులకు రుణమాఫీ కానీ రైతు బంధు కానీ కళ్యాణ లక్ష్మి ప్రతి ఒక్కటి చేసినాక కూడా రేవంత్ రెడ్డి మేనిఫెస్టోలో మీకు దానికి మించి ఇస్తామన్న నమ్మకం, ఆ నమ్మకంతోని రేవంత్ రెడ్డిని గెలిపించారు. మరి ప్రజల కోసం ఇంత చేసిన కేసీఆర్ని కాదని మార్పు కోసం కేవలం అదొకటే నినాదం, కాంగ్రెస్ రావాలి, మార్పు కావాలి. కాంగ్రెస్ వస్తే మార్పు వస్తుంది అని భావించిన వాళ్ళు, కాంగ్రెస్ని గెలిపించిన వాళ్ళు మార్పు వచ్చిందని నిజంగా అనుకుంటే ఆ మార్పుని ఎంజాయ్ చేయండి. రాలేదు అనుకున్న వాళ్ళు మాత్రం వచ్చే మూడేళ్లలో మార్పు ఎలా వస్తే బాగుంటుంది, మార్పు ఎలా తీసుకురావాలో ఆలోచించండి.